అన్నవరప్పాడు నాలుగవ లైన్ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ భోజన కార్యక్రమంలో సుమారుగా పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల వరకు భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండపంలోని గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూగిలిశెట్టి శివరామయ్య ధర్మపత్ని పద్మావతి వార్ల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి దాతలు రామకొల్లి సుబ్బారత్నమ్మ, కాకర్ల వెంకటేశ్వర్లు, ధర్మపత్ని గిరిజ, సన్నెబోయిన నరసింహరాజు, ధర్మపత్ని లక్ష్మి, మల్లెబోయిన ఎల్లయ్య, ధర్మపత్ని ఆదిలక్ష్మి, మల్లవరపు శ్రీనివాసరావు, ధర్మపత్ని అంజనీదేవి, నాగం రమణయ్య, ధర్మపత్ని రమాదేవి, ఢాకా నారాయణ రెడ్డి, ధర్మపత్ని మాలతి, చీకుర్తి హరిబాబు, ధర్మపత్ని సుజాత, మల్లెబోయిన శ్రీనివాసరావు, ధర్మపత్ని వెంకట సాయిలక్ష్మి, మల్లెబోయిన వెంకట సుబ్బయ్య, ధర్మపత్ని శ్రీదేవి, మద్దులూరి బ్రహ్మయ్య, ధర్మపత్ని మమత, మద్దులూరి అనిల్, ధర్మపత్ని భాను వైశాలి వార్లు సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా మిత్రులు కాటా రాధాకృష్ణ, prakasham జిల్లా యాదవ్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అధ్యక్షుడు మల్లెబోయిన రాజు యాదవ్, ఉపాధ్యక్షుడు కటారి సుధాకర్ యాదవ్, నిమ్మకాయల ప్రసాద్ యాదవ్, జాజుల వెంకట్రావు యాదవ్ వార్లకు మల్లెబోయిన మురళీకృష్ణ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
కోరుచున్నాము. అన్నవరపాడు కాలనీ నాలుగో లైన్ గణేష్ మండపం దగ్గర అన్నదాన ప్రసాద కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ వచ్చి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అన్నవరపాడు కాలనీ నాలుగో లైన్ గణేష్ మండపం దగ్గర ఈరోజు అంగరంగ వైభవంగా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు అన్నవరపాడు నాలుగో లైన్లో మా సోదరుడు మురళీకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక జయంతి ఉత్సవాల కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కా అది మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో యాదవ్ ప్రొటెక్షన్ అధ్యక్షుడు మల్లెబోయిన రాజు యాదవ్, అట్లానే కాటా రాధాకృష్ణ గారు, అలాగే జాజుల వెంకటరావు గారు, అలాగే నిమ్మకాయల ప్రసాద్ గారు, జూగుట్టి హరిబాబు గారు అందరూ పాల్గొనడం జరిగింది.
అన్నవరపాడు కాలనీ నాలుగో లైన్ గణేష్ మండపం దగ్గర ఈరోజు అంగరంగ వైభవంగా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అందరినీ కవర్ చేసి
మళ్ళీ వెనక్కి.
ఇట్లా మళ్ళీ ఇట్లా బ్రాండ్ బీజేపీ
ఈరోజు అన్నవరపాడు నాలుగో లైన్లో మా సోదరుడు మురళీకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక జయంతి ఉత్సవాల కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కా అది మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో యాదవ్ ప్రొడక్షన్ అధ్యక్షుడు మల్లిబోయిన రాజు యాదవ్, అట్లానే కాటా రాధాకృష్ణ గారు, అలాగే యాదుల వెంకటరావు గారు, అలాగే నిమ్మకాయల ప్రసాద్ గారు, జూగుట్టి హరిబాబు గారు అందరూ పాల్గొనడం జరిగింది.
కట్ చేయి, మళ్ళా చేయి.
అందరికీ భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయింది. ఆ భోజనాల కార్యక్రమంలో పాల్గొని సేవా కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మురళీకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మిత్ర బృందం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కట్ చేయి.
బీసీ అసోసియేషన్ మాట్లాడుతున్నాను.
ఆగాగు.
నా పేరు నిమ్మకాయల ప్రసాద్. అన్నవరంపాడు అన్నవరంపాడు నాలుగో లైను దగ్గర గణేష్ విగ్రహం దగ్గర భోజనాలు జరిగినాయి. అందువల్ల మన కమిటీ సభ్యులందరం వచ్చి పాల్గొన్నాం.
ఈరోజు నవరాత్రి ఉత్సవాల భాగంగా మన మురళీకృష్ణ యాదవ్ గారి ఇంటి దగ్గర గణేష్ ఉత్సవం పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు ఇవాళ భోజన కార్యక్రమంలో దాదాపు ఒక రెండు వేల మంది వరకు వచ్చున్నారు. చాలా చక్కగా జరిగిన కార్యక్రమం. అయితే ఏంటంటే ఇది ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మా చేత కూడా చేపించిన సేవా కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్ మళ్ళీ. అలాగే ఈ గణేష్ ఉత్సవాలు ఇంకా ఘనంగా జరగాలని, ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా బాగా జరగాలని మా వంతు సహకారం మేము చేస్తామని యాదవ్ ప్రొటెక్షన్ కమిటీ తరఫున మేము హామీ ఇస్తున్నాము. హామీ ఉంది లేదు, మా సేవ మాకు చేస్తాము. చాలా సంతోషం. మా కమిటీలో సభ్యులు చాలా హ్యాపీ. మంచి కార్యక్రమం చేశాను, చాలా హ్యాపీ. దేవుని దయతో అందరితో మనశ్శాంతి, అందరికీ సుఖ సంతోషాలతో అందరినీ బాగా స్వామివారు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాటమరాజు, జై జై కాటమరాజు.
సెలవును.